Hi friends, welcome to Chalavadi Komali videos. ఈ సీజన్లో టీ కాఫీలు తాగడం కంటే మనం ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కషాయం తాగడం చాలా హెల్త్కి మంచిదండి. నేను ప్రిపేర్ చేస్తున్నాను, చూద్దాము. ఒకసారి మీకు వీడియోలో ప్రాసెస్ చెప్తాను, చూసేద్దాం రండి. మన కషాయానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. కరివేపాకు, జీలకర్ర, దనియాలు. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఇలా వాటరు కొంచెం వేడవుతాయి కదండి, దాంట్లో ఇలాగ కరివేపాకు వేస్తున్నాను. నెక్స్ట్ జీలకర్ర, నెక్స్ట్ దనియాలు. ఇవి తాగడం చాలా మంచిదండి. మనకి కరివేపాకు, జీలకర్ర, దనియాలు మూడు కలిపి తాగడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, బరువు తగ్గడంలో కూడా సహాయం చేస్తుందండి. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ మనకి తగ్గుతాయి. సో ఈ టీ కాఫీలు చాలా మనకి హెల్త్ పాయిల్ చేస్తుంది. చూడండి ఒకసారి, మలబద్ధకం, గ్యాసు, డయేరియా లాంటివి కూడా మనకి తగ్గుతాయండి ఈ కషాయం తాగడం వల్ల. మనకి ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి అంత పెద్ద కష్టమేం ఉండదు. ఇందులో మళ్ళీ పంచదార ఇలాంటివి కూడా ఏం యాడ్ చేయని అవసరం లేదు. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, హెల్త్కి చాలా మంచి జరుగుతుంది. ఇలా ఒక 5 నిమిషాలు మరగనిద్దామండి. ఫ్రెండ్స్, ఇలా దగ్గరకు వస్తుంది కదండి. ఇలా ప్లెయిన్ తాగొచ్చు. మేబీ మీరు ఫస్ట్ టైం అయితే ఇలా పింక్ సాల్ట్ ఉంటుంది. ఈ పింక్ సాల్ట్ని చిటికెడు, ఇలా ఒక చిటికెడు మన కప్లో ఇలా వేసుకొని, ఇలా ఒక చిటికెడు వేసుకొని తాగితే ఫ్లేవర్ మీకు అర్థమవుతుంది. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి ఒకసారి. చూడండి, కషాయం దగ్గరకు వచ్చింది, కలర్ కూడా చేంజ్ అయింది, గమనించండి. మనకి లైట్ ఎల్లో కలర్లో వస్తుంది కదా, ఇంకా ఆపుకుందాము.
ఒక సెకండ్ అట్లా మూత పెట్టేద్దాం.
ఒక్క నిమిషం అలా, అంటే ఆవిరి దిగుతుంది కదండి, ఒక్క నిమిషం వెయిట్ చేద్దాము. ఇప్పుడు మన కషాయాన్ని చూసేద్దాం. రెడీ. దీన్ని వడగట్టుకుందామండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. బయటది కాఫీలు టీలు తాగి హెల్త్ని పాడు చేసుకోవడం కంటే ఇలా హోమ్ మేడ్ చాలా హెల్త్కి మంచిదండి. ఈ సీజన్లో వేడివేడిగా తాగేయండి, అందరూ హెల్తీగా ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.